సార్, అంతా నా వల్లే జరిగింది సార్, నన్ను క్షమించండి.
ఏం పర్వాలేదు లేవయ్యా.
అట్ట కాదు సార్, నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
ఏం కాదులేవయ్యా, లైట్ తీసుకో, లైట్ తీసుకో, లైట్ తీసుకో, లైట్ తీసుకో.
సార్ తీసుకున్నాను.
అదెందుకయ్యా ఇప్పుడు?
మీరే కదా సార్ లైట్ తీసుకోమన్నారు. ఫ్రెండ్స్, మా రాంబాబుకి నిజంగానే ఈ మధ్య బైక్ యాక్సిడెంట్ అయ్యి చిన్న ఫ్రాక్చర్ అయింది. ఆయన త్వరగా కోలుకోవాలని నాతో పాటు మీరు కూడా కోరుకోండి ప్లీజ్.
స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం.